జై హింద్, వందే మాతరం. Pahalgam twenty two April terror attack ద్వారా యావత్ ప్రపంచం, నేను ఇండియన్ అని చెప్పుకునే ప్రతి ఒక్కడు కూడా ఎమోషన్ అవుతూ ఉంటాడు. అంటే ఆ విజువల్స్ చూస్తే మాత్రం ఎవరికి కూడా ఆ, ఉండబట్టదు, గుండె తరుక్కపోతుంది. ఆ చిన్నపిల్లలు, ఆ లేడీస్ మాట్లాడుతూ ఉంటుంది, దారుణమైన విషయం. అక్కడ అది ఎవడు మిలిటెంట్ల మీదకి మాట్లాడుతున్నా, రిలీజన్ కాదు. రిలీజన్ చూసుకుంటే నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వచ్చిందంటే, నా వీడియో వల్ల నా ఫాలోవర్స్ ఏవో టెన్ మెంబర్స్ దీన్ని యాక్సెప్ట్ చేసినా మంచిదే అని మాట్లాడుతున్నా. ఈ వాట్సాప్లలో, గ్రూపులలో ఈ షేర్ చేయడము, ఇక యుద్ధం మొదలైంది పోదామనడం ఇది కరెక్ట్ కాదు. మనం ఏ దేశం మీద యుద్ధానికి పోతలేం, మనలో మనం కొట్టుకోవడం పద్ధతి కాదు నాయన. దయచేసి ఇట్లాంటి మెసేజెస్ ఏమైనా ఉంటే స్టాప్ చేయండి. నేను ఒక హిందువుగా చెప్తున్నా, నా హిందువు నేను హిందువును, నా దేవుడు అంటే నాకు ప్రాణం. నా దేవుణ్ణి ప్రార్థిస్తున్నప్పుడు, నా ఇష్టమైన దైవాన్ని నేను ప్రార్థిస్తున్నప్పుడు ఎమోషన్ అయితే అట్లనే ప్రతి రిలీజన్లో ఉంటారు. కానీ ఏ రిలీజన్ కూడా ఇది చెప్పలే అమాయక ప్రజలను చంపమని. అటు ఖురాన్ చెప్పలే, భగవద్గీత చెప్పలే, బైబుల్ చెప్పలేదు. దయచేసి ఈ మతపరమైనటువంటి ఈ ప్రేరణలు, మతపరమైనటువంటి కల్లోలా సృష్టించి దేశాన్ని చిన్నాభిన్నం చేసే శక్తులను కనుక్కోండి. పొలంలో ఉన్న కలుపు మొక్కను వీకేస్తే మొత్తం పంట అంతా సెట్ అవుతుంది. దయచేసి వాళ్ళు మన దాంట్లో ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఉన్నారు దొంగలు. ఆ దొంగలు ఎవరో తీసి వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళని పక్కకు పడేసి వాళ్ళని శిక్షించితే ఈ మొత్తం మ్యాటర్ సాల్వ్ అవుతుంది. ఎందుకు నేను ఇది చెప్తున్నా అంటే, నేను ఇంతకుముందు ఒక వీడియో చూసిన, ఏదో అదర్ స్టేట్లో హిందీదే, వాళ్ళు ఏం వీడియో పెట్టి చేస్తున్నారంటే, మీ శ్రీనగర్లో అటాక్ జరిగింది మా వాళ్ళ మీద, మిమ్మల్ని ఈ రోజు నుంచి పనిలోంచి తీసేస్తున్నాం ఈ రోజు నుంచి అని పెట్టింది. ఎందుకంటే తను ముస్లిం అయినంత మాత్రాన అతన్ని పనిలోంచి తీసేస్తుంటారు. అట్లాని ఎవ్రీ ముస్లిం, ప్రతి ముస్లిము టెర్రరిస్ట్ కాదు, మిలిటెంట్ కాదు. దయచేసి ఈ ఏదైతే భావన ఉందో మీ లోపల దీన్ని తీసేయాలి. ఆమె ఎవరైతే వాళ్ళ భర్త చచ్చిపోయిండో ఆ సిస్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ముస్లిమే మా ఆయన్ని చంపేసిండు, అదే ముస్లిం సపోర్ట్ వల్లనే ఈరోజు నేను ఇంటి దానికి వచ్చినా అని చెప్పింది. అక్కడ మనం అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్క టెర్రరిస్ట్ కాదు నాయన, ప్లీజ్. అక్కడ ఉన్న లోకల్ పీపుల్ సపోర్ట్ ఎంతైనా ఉన్నది, అటు ఫోర్స్కే కావచ్చు ఇంకెవరికైనా డెఫినెట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కాదు, ఎవరో ఉంటారు, వందలో ఒకడు మన విలేజ్లో, మన ఇంట్లో, మన కుటుంబంలోనే ఉంటారు. ద్రో ఎందుకు ఉండడయ్యా? చూడండి, మన విషయాలు బయటకు తెలుస్తున్నాయి, మన కుటుంబ విషయాలు బయటకు తెలుస్తున్నాయి అంటే మన ఇంట్లో కూడా చెప్తేనే కదా తెలుస్తాయి. అట్లనే సేమ్ ఇది కూడా. నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నేను ఒకటే వీడియో స్టేటస్ పెడుతున్నా. ఏంటంటే సాజాద్ అనే ఒక శాల్వాలు అమ్ముకునే అతను ఒక అబ్బాయిని భుజాల మీద ఎక్కించుకొని పరిగెడుతున్న తీరు చీతాలాగా. అతను ఎందుకు పరిగెట్టాలి మరి? అతను ఒక ముస్లిమే కదా.
మనం దేన్ని రిలేటెడ్గా తీసుకుంటే ముస్లిం అక్కడ అటాక్ చేయించిందని చెప్పి మనల్ని ఇక్కడ వాళ్ళని పనిలోంచి తీసేస్తే, అదే ముస్లిం ఒక హిందువుని భుజాల మీద ఎక్కించుకొని అంత హైట్ నుంచి హిల్ స్టేషన్లో పరిగెత్తడం మామూలు విషయం కాదు. ప్లేన్లో పరిగెత్తమంటే మనోనికి పల్సులు పులుసులు కింద నుంచి కారిపోతాయి. ప్లేన్లో ఒక హండ్రెడ్ మీటర్ కొట్టరా నాయన అంటే కారిపోతుంది. అది అతనికి మొత్తం స్వెట్తో తడిసిపోయి హోల్ బాడీ మొత్తం చెమటతో అతను చీతాలాగా పరిగెడుతూ ఫీల్డ్ని అబ్జర్వ్ చేసుకుంటూ పరిగెత్తాలి. మరి లేకపోతే ఆ కొండ మీద ఎవడు ఉన్నాడు, ఈ కొండ మీద ఎవడు ఉన్నాడు, హెల్ప్ హెల్ప్ చేస్తున్నాడు అని చెప్పి వీడిని షూట్ చేసే అవకాశం లేకపోలేదు కదా. అత్త అయినా కూడా ప్రాణాలకు తెగించే వాళ్ళు రిస్కీ చేసిండ్రు. మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి పైనుంచి ఎవడన్నా వీళ్ళని కూడా చంపొచ్చు కదా, అట్లా అనుకోలే వాళ్ళు. మరి ఈ సాజాద్ అనే అతను స్టేట్మెంట్ నేను చూస్తే వాళ్ళ పిన్ని చచ్చిపోతే ఇంట్లో ఉన్నాడంట. వాళ్ళ ప్రెసిడెంట్ ఎవరో శాలువాలు అమ్ముకునే వాళ్ళ ప్రెసిడెంట్ గ్రూప్లో పెడితే వెళ్ళినా అని చెప్పి అంటున్నాడు. ఆయన దగ్గరికి మీడియా పోతే ఆయన ఏమన్నాడంటే, నేను ఒక్కనే కాదు చాలామంది చేశారు, నన్ను ఎవరు యాక్సిడెంటల్గా వీడియో చేయడం వల్ల నేను పాపులర్ అయినా కానీ నాలాంటి వాళ్ళు చాలామంది రిస్కీ చేసిండ్రు, ఒక అతని ప్రాణాలు కూడా కోల్పోయినా అని చెప్పింది. మరి అది ఇక్కడ నేను మెయిన్గా మాట్లాడేది మానవత్వం గురించి మాట్లాడుతున్నాను. మానవ మానవత్వం ఉన్న మనిషి అని, హ్యూమన్ బీయింగ్ ఎవడైతే నేను మనిషి అని చెప్పుకుంటాడో వాళ్ళు మనుషుల్లాగానే ఉంటారు. నేను కాదు లోపల నుంచి నేను జంతువును, నేను మానవత్వం నా దగ్గర లేదనుకునేవాడు టెర్రరిస్ట్ అవుతాడు, అంతే, ఏం లేదు. అక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియను, సిక్, ఇసాయి అని ఏం లేదు, ప్రతి దాంట్లో ఉంటారు దొంగలు. ఆ దొంగలను పట్టుకొని శిక్షించితే మొత్తం ఈ మ్యాటర్ సాల్వ్ అయిపోతుంది. దయచేసి మతపరమైనటువంటి మతాన్ని కించపరిచే విధంగా పోస్టులు పెట్టడం మానేయండి దయచేసి. జై హింద్.